ఈ బిడ్డ నా బిడ్డే అని కౌశికి చెప్తూ ఉంటుంది. తల్లికి బిడ్డెవరు ఆ మాత్రం తెలీదా ఏంటి అని సుధాకర్ కూడా ఇక కౌశికి తరపున మాట్లాడుతుంటాడు. డిఎన్ఏ రిపోర్ట్స్ అంత బాగా కాదని చెప్తుంటే నీ బిడ్డను చెప్తావేంటి, ఆశ్రమంలో వదిలేయాల్సిందే అని ఆదిలక్ష్మి పట్టుబడుతుంది. ఇక వైజయంతి నిషి కూడా అదే మాట అంటారు. డిఎన్ఏ రిపోర్ట్లోనే ఏదో తప్పు ఉంది, మీరు వెళ్ళండి సార్ అని ధాత్రి ఆ డిఎన్ఏ రిపోర్ట్ ఇచ్చిన అతన్ని పంపించేస్తుంది. ఏంటి డిఎన్ఏ రిపోర్ట్లో తప్పు ఉండడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అని విజయ వైజయంతి చెప్తూ ఉంటుంది. మనం వేరొక ల్యాబ్లో డిఎన్ఏ రిపోర్ట్ టెస్ట్ చేద్దాం, ఎందుకంటే ఇది చాలా తప్పు వచ్చిందని అనిపిస్తుంది అని ధాత్రి కేదార్లు అంటంతో అవునని కౌశిక్ కూడా చెప్తుంది. ఇక బిడ్డని ఆశ్రమంలో వదిలేస్తారా లేకుంటే నా చి నా చితికి నిప్పు పెడతారా అని ఆదిలక్ష్మి అంటే ఏం మాట్లాడుతున్నారండి మీరు, అలా మాట్లాడకండి, ఇంకో ల్యాబ్లో డిఎన్ఏ టెస్ట్ చేయిస్తాం, అప్పుడు కూడా ఇలాగే వస్తే అప్పుడు ఆలోచిద్దాం, అంతేకాని మీరు ఇలా మాట్లాడకండి అని ధాత్రి కేదార్లు చెప్తారు. సరే ఇంకో ల్యాబ్లో టెస్ట్ చేయించండి, అప్పుడు మాత్రం ఇలాగే కౌశికి బిడ్డ కాదని తెలిస్తే మాత్రం నా చే నా చితికి నిప్పు పెట్టండి, లేదంటే సురేష్కి ఈ బిడ్డకి ఎలాంటి సంబంధం లేదని కౌశికి నాకు రాసివ్వాలి, దీనికి అంగీకరిస్తారా అని మళ్ళీ డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకుంటాను అని ఆదిలక్ష్మి అంటంతో ఇంకో డిఎన్ఏ టెస్ట్ చేయిద్దాము, అప్పుడు మీ ఇష్టం వచ్చినట్లు మేం చేస్తాం అని ధాత్రి కేదార్లు ఆదిలక్ష్మికి ఇక చెప్తారు. అలాగేనని కౌశికి కూడా అంటుంది. యువరాజ్ నేరుగా ఆ రిపోర్ట్స్ ఇచ్చిన అతని దగ్గరికి వెళ్తూ ఉంటే అతని దగ్గరికి వచ్చి చూడండి, ఇదిగోండి మీరు రిపోర్ట్ మార్చి ఇచ్చినందుకు thank you so much అంటూ డబ్బులు కట్టని ఇస్తారు. సార్ ఈ డిఎన్ఏ రిపోర్ట్ గురించి మీ ఇంట్లో అంత పెద్ద గొడవ జరుగుతుంది, ఈ విషయం ఎవరికీ తెలియదు అనుకుంటే ఇలా జరుగుతుంది ఏంటి సార్, ఒకవేళ ఈ విషయం బయటకు వస్తే మా ల్యాబ్ గురించి నేమ్ అంతా కూడా పో పాడైపోతుంది సార్, మా ఉద్యోగాలు కూడా పోతాయి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. చూడండి మీకేం ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని యువరాజ్ చెప్తాడు. మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేయిస్తామని చెప్తున్నారు కదా అని అతను అడుగుతూ ఉండటంతో వాళ్ళని కూడా నేను కొనేస్తాను, మీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని యువరాజ్ అతన్ని పంపించేస్తాడు. అప్పుడా వాళ్ళు మళ్ళీ టెస్ట్ చేయిస్తే వాళ్ళని కూడా కొనేస్తావు కదా, మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు కదా అని వైజయంతి నిషి యువరాజ్ని అడుగుతూ ఉంటారు. అమ్మ వాళ్ళు ఎన్నిసార్లు టెస్ట్ చేయించినా అక్క కొడుకు కాదనే వస్తుంది, నేను ప్రతి ఒక్కరిని కూడా కొనేస్తాను, ఇంతవరకు ఆ జగదాత్రి ఆట ఆడుకుంది కదా, ఇప్పుడు మనం జగదాత్రితో ఆట ఆడుకుందామమ్మ అని యువరాజ్ చెప్తాడు. అప్పుడు కౌశికి వదిన బిడ్డ దూరం అయిపోయిందని పిచ్చిదైపోతుంది అని నిషి చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. అప్పుడు నువ్వు కంపెనీలన్నీ నీ చేతిలోకి తీసుకోబోడా అని వైజయంతి అంటుంది. ధాత్రి డిఎన్ఏ టెస్ట్ చేయిస్తున్నామని బయట వాళ్ళకి ఎవరికి కూడా తెలియదు, ఇది ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ పనే అని కేదార్ అంటే వదిన ఇంట్లో వాళ్ళనందరినీ కూడా అంత ప్రేమగా చూసుకుంటుంటే వాళ్ళు మాత్రం వదినకి బిడ్డని దూరం చేయాలని నిషి వాళ్ళు ఎలా అనుకుంటారు? కేదార్ నేనైతే చూస్తూ ఊరుకోను, ఈసారి డిఎన్ఏ రిపోర్ట్ సక్రమంగా వచ్చేలా మనం చూసుకుందాం అని ధాత్రి అంటూ ఉంటుంది. అవునని కేదార్ కూడా చెప్తాడు. అప్పుడే సాధునాయక్ దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది.
చూడు జేడికేడి, ఊరవతల ఒక కారు కాలిపోయింది, అందులో ఉన్న డ్రైవర్ కూడా సజీవ దహనం అయిపోయాడు. ఆ కాలిపోవటం మొత్తం కూడా ఒకరు కూడా చూసిన వాళ్ళు లేరు, అదంతా కూడా సస్పీషియస్గా ఉంది. అక్కడికి వెళ్ళిన మీరు వెంటనే కేసును తేల్చండి అని సాధునాయక్ చెప్పడంతో ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాం అని బయలుదేరి వెళ్తారు జేడీకేడి. లొకేషన్ దగ్గరికి రాగానే మ్యామ్ యాక్సిడెంట్ జరిగిన జరిగినంత అవర్స్ అయిందట, ఈ సర్వీస్ రోడ్లో వెళ్తున్న ఒకతను చూసి మనకు ఇన్ఫామ్ చేశారు అని అక్కడ వాళ్ళు కాలిపోతున్నప్పుడు తీసిన ఫోటోలన్నింటినీ కూడా రమ్య చూపిస్తూ ఉంటుంది. తర్వాత ధాత్రి కాలిపోయిన ఆ కార్ డ్రైవర్ని మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ అంటే హైవే రోడ్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఇతను కనుక చాలా స్పీడ్గా వచ్చి ఈ చెట్టుకు గుద్దుకొని యాక్సిడెంట్ జరిగి కారు కాలిపోయినట్లు అయితే ఇతను చాలా స్పీడ్గా వచ్చి ఉండాలి. కానీ హైవే ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సర్వీ సర్వీస్ రోడ్లో అరవై డెబ్బై స్పీడ్తో మాత్రమే వస్తారు. అంటే ఆ స్పీడ్లో వచ్చినప్పుడు ఇంత హెవీగా ప్రమాదం జరిగే అవకాశమే లేదు అని జేడీ కన్ఫర్మ్ చేస్తూ ఉంటుంది. అంతేకాదు ఈ డ్రైవరు చనిపోయిన తర్వాత ఈ కారులో కూర్చున్నట్లు మనకు ఆనవాళ్లు తెలుస్తూ ఉన్నాయి. ఒకవేళ బ్రతికి ఉన్నప్పుడు ఫైర్ మంటలు మొత్తం కూడా వచ్చి ఉంటే అప్పుడు అతను పారిపోవడానికి ప్రయత్నించేవాడు. కానీ ఇతను చేతులు స్టీరింగ్ పైన అలాగే పక్కకు పెట్టి పోకుండా పక్కకు పోకుండా ఉన్నాయి చూడండి. అంటే చనిపోయిన వ్యక్తిని కారులో పెట్టి ఇలా యాక్సిడెంట్లా సృష్టించారు అని జేడీ మొత్తం చెప్తూ ఉంటుంది. అంటే ఫ్రీ ప్లాన్ మర్డర్ చేశారన్నమాట, యాక్సిడెంట్గా సృష్టించారన్నమాట అని కే ఇంకా కేడీ కూడా అంటాడు. అసలు ఎవరు ఇదంతా చేసుంటారు, ఎందుకు ఇలా చేసుంటారు అన్న దాని గురించి మనం ఆలోచించాలి. ముందు డిక్కీ ఓపెన్ చేయరమ్య అని జేడీ అంటుంది. ఇక జేడీ ఇక్కడికి దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉంది అంటే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్కే వెళ్తూ వెళ్తుండొచ్చేమో, రావడమైనా వస్తుండొచ్చు, వెళ్ళటమైనా వెళ్తుండొచ్చు అని కేడీ కూడా చెప్తాడు. డిక్కీ ఓపెన్ చేయగానే అందులో బట్టల బ్యాగులు మొత్తం కూడా ఉంటాయి. అంటే బ్యాగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ కారులో ఉన్న వాళ్ళని ఎవరైనా కిడ్నాప్ చేస్తుండొచ్చు, డౌట్ రాకుండా ఉండటానికి ఇలా యాక్సిడెంట్గా మార్చి ఉండొచ్చు అని జేడీ అంటుంది. పాస్పోర్ట్ లాంటివి ఏమైనా దొరికాయా అని జేడీ అడగడంతో లేదు మ్యామ్, ఒక్క ఫోన్ మాత్రమే దొరికింది, అది కూడా కాస్త డ్యామేజ్ అయ్యింది అని చెప్పడంతో టెక్నికల్ వాళ్ళని పిలిపించి ఆ ఫోన్ లాక్ మొత్తం కూడా ఇక తీయించి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, తర్వాత పాస్పోర్ట్ రిపోర్ట్స్ మొత్తం కూడా పోస్ట్మార్టం రిపోర్ట్ మొత్తం కూడా నాకు సెండ్ చేయండి అని దాత్రి కేదార్లు కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. దాత్రి ఇక్కడికి తొమ్మిది కిలోమీటర్ల దూరంతో టోల్గేట్ ఉంది అని కేదార్ చెప్పగానే వెంటనే దాత్రి రమ్యకు ఫోన్ చేసి టోల్గేట్ దగ్గర మొత్తం మొత్తం డీటెయిల్స్, ఈ వెహికల్ డీటెయిల్స్ మొత్తం కూడా నాకు కావాలి, పంపించు అని ఇక చెప్తూ ఉంటే జేడీకేడీ కారులో వెళ్తూ ఉంటారు. యామిని ఒక బిల్డింగ్ పై నుంచి దూకడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కేడీ అలా చూడు, ఎవరో ఒక అమ్మాయి బిల్డింగ్ పై నుంచి ఎలా నిలబడి ఉందో అని దాత్రికి చూపిస్తూ ఉంటే అది సూసైడ్ అటెంప్ట్ అని కేదార్ చెప్తారు. ఇక ఇద్దరు పరుగులు పెడుతూ అక్కడికి వస్తారు. అది యామినిని గమనించి కేదార్ అక్కడికి ఉన్నది, యామిని మనం కాపాడాలి, నువ్వు అటువైపు నుంచి నేను రా, నేను ఇటువైపు నుంచి వస్తాను అని బిల్డింగ్ లోపలికి ధాత్రి కేదార్లు పరుగున వస్తూ ఉంటారు. ఇక అమ్మా నాన్న నన్ను క్షమించండి, నేను చేసింది తప్పు, ఇలా చేయకూడదని తెలిసి కూడా ఇలా తప్పనిసరి పరిస్థితుల్లో నేను చచ్చిపోతున్నాను అని దూకపోతూ ఉంటే యామిని దూకకు ఆగు అంటూ ఇక జేడి అక్కడికి వస్తుంది. మీరు దగ్గరికి రాకండి, నేను దూకేస్తాను, నేను ఎవరో మీకు తెలుసా అని యామిని అడుగుతూ ఉంటుంది. నువ్వు జగదాత్రి వాళ్ళ అత్త కూతురువే కదా అని జేడి అంటుంది. అవును అని జగదాత్రి వాళ్ళ అత్త కూతుర్నే, మీరు సాల్వ్ చేసే ప్రతి కేసులో కూడా అందరినీ కూడా మీరు గుర్తుపెట్టుకుంటూ ఉంటారా, మీరు మాత్రం రాకండి నేను దూకేస్తాను అని అంటే అసలు నీకు ప్రాణాలు తీసుకునే అవసరం ఏమొచ్చింది, నా మాట విను. రాత్రి ఎంత చెప్తున్నా కూడా నేను చచ్చిపోవాల్సిందే అని దూకడానికి ట్రై చేస్తూ ఉంటుంది. వేరొక వైపు నుంచి ఇక కేడి వచ్చి యామినిని పక్కకు లాగేస్తాడు. యామిని నా మాట వినవేంటి అంటూ ధాత్రి యామిని చెంప పగలు కొడుతుంది. ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు, మీ అమ్మ నాన్న ఏమైపోవాలి అని అరుస్తూ ఉంటే అప్పుడు జేడి నేను చచ్చిపోవాల్సిందే, నేను డిప్రెషన్లో ఉన్నాను, వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయింది, నేను ఎంత ప్రయత్నిస్తున్నా సంతోషంగా ఉండలేకపోతున్నాను, కాబట్టి నేను చచ్చిపోవాల్సిందే అని మళ్ళీ చచ్చిపోతాను చచ్చిపోతానని పదే పదే మాట్లాడుతూ ఉంటుంది. ధాత్రి మరొకసారి చెంపదెబ్బ వేస్తుంది. లేదు నేను మీ వాళ్ళకి ఫోన్ చేస్తాను, వాళ్ళు తీసుకువెళ్తారు, నీకు మంచి డాక్ నిన్ను మంచి డాక్టర్కి చూపిస్తారు అని జేడి అంటుంది. కాల్ చేస్తుంటే అందరివి కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటాయి. ఏంటి మీ వాళ్ళందరికీ ఎవరికి చేసినా కూడా స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని ఇక జేడి అడుగుతూ ఉంటుంది. చూడు ధైర్యంగా ఉండు అని యామినిని హగ్ చేసుకుని చెప్తూ ఉంటుంది. అప్పుడు యామిని ఏదో తేడాగా కనిపిస్తూ ఉంటుంది. వెంటనే రమ్య దగ్గర నుంచి ధాత్రికి ఫోన్ కాల్ వస్తుంది ఫోన్ కాల్ వస్తుంటుంది. మేడం ఈ కార్ని యామిని బుక్ చేసుకుందట ఎయిర్పోర్ట్కి, అంతేకాదు వారణాసి వెళ్ళడం కోసం ఎయిర్పోర్ట్లో మీ పిన్ని బాబాయ్ అత్తయ్య కోసం టికెట్లు కూడా బుక్ చేసుకున్నారంట, ఎయిర్పోర్ట్కి మేము కాల్ చేసి తెలుసుకుందాం అని రమ్య చెప్తూ ఉంటుంది. ఓ అవునా అంటూ ధాత్రి ఫోన్ పెట్టేసి మీ వాళ్ళంతా ఏమైపోయారు, ఎక్కడికి వెళ్తూ ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళు త్రీ డేస్ కిందటే వారణాసి వెళ్ళారు అని యామిని చెప్తుంది. మరి వారణాసి వెళ్ళిన వాళ్ళ కోసం ఈరోజు నువ్వు కారు ఎందుకు బుక్ చేసావు? వాళ్ళు ఆల్రెడీ వారణాసిలో ఉంటే ఈరోజు ఫ్లైట్ టికెట్లు ఎందుకు బుక్ చేసావు, కారు ఎందుకు బుక్ చేసావు అని ధాత్రి ఇక ప్రశ్నిస్తూ ఉంటుంది. అసలు మీ అత్తయ్య వాళ్ళందరూ కూడా ఎక్కడ చెప్పు యామిని చెప్పు అని జేడీ ఇక గట్టిగా నిలదీస్తూ ఉంటే ఫ్లాష్ బ్యాక్ మొత్తం చెప్తూ ఉంటుంది. యామిని స్కూటీలో వెళ్తూ ఉంటే మీనన్ కారు వచ్చి అడ్డుకుంటుంది. అడ్డు తప్పుకో అని యామిని అంటూ ఉంటుంది. ఏంటి మీ మామయ్యని షూట్ చేశారని నీకు కోపంగా ఉందా? నువ్వు మర్యాదగా వచ్చి నాతో కూర్చొని మాట్లాడితే సరే సరే అని మీనన్ బెదిరించడంతో యామిని మీనన్ పక్కకు వచ్చి కారులో కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి యామిని నీకు ఎయిర్పోర్ట్కి టైం అవుతూ ఉంటుంది, కదా, నేను నీకు ఒక పార్సల్ ఇస్తాను అని మీనన్ అంటే, ఏంటి ఫ్లైట్ని హైజాక్ చేద్దామని చూస్తున్నావా నువ్వు, నన్ను ఎంత బెదిరించినా నేనైతే ఆ పని చేయను అని యామిని అంటుంది. అయితే మీ అమ్మ, మామయ్య, అత్తయ్య, మీ జగదాత్రి, అదే జగదాత్రి చెల్లెలు నిషి అందరినీ చంపేస్తాను అని మీనన్ బెదిరించడంతో సరే నువ్వు చెప్పినట్లే చేస్తాను అని యామిని చెప్తుంది. ఇది జరిగిందని యామిని మొత్తం వివరిస్తుంది. అంటే ఫ్లైట్ హైజాక్ చేయడానికి మీనన్ ప్లాన్ చేస్తున్నాడనమాట. మీనన్ బ్రతికే ఉన్నాడు అని కేదార్ అంటాడు. మీనన్ కాపాడు మీనన్ నుంచి కాపాడుకోవడానికి నువ్వు మీ ఫ్యామిలీని వారణాసి పంపించాలనుకున్నావు అంతే కదా అని దాత్రి అంటే అవునని యామిని చెప్తుంది. అయితే మీనన్కి ఈ పాటికి మొత్తం నిజం తెలిసిపోయి ఉంటుంది, అందుకే మీ వాళ్ళనందరినీ కూడా కిడ్నాప్ చేస్తుంటాడు అని దాత్రి అంటుంది. మీనన్ దగ్గర బందీలుగా ఉన్న భరద్వాజ, రేఖని మనకి చూపిస్తూ ఉంటారు. మిమ్మల్ని ఎవ్వరు కూడా కాపాడలేరు అని యామిని, నేను చెప్పింది చేయలేదు, అందుకే మిమ్మల్ని ఇలా కిడ్నాప్ చేసి తీసుకొచ్చాను అని మీనన్ ఎలాగైతే వీళ్ళ వారణాసికి క్యాబ్లో వెళ్తూ ఉంటారో ఆ కిడ్నాప్ చేసి తీసుకొచ్చిన సంఘటన మొత్తం కూడా చూపిస్తూ ఉంటారు. ఇక ఆ క్యాబ్ డ్రైవర్ కార్ని మొత్తం కూడా యాక్సిడెంట్లా కాల్చి పడేసుంటారు. అంటే మీనన్ చెప్పింది చేయటం నీకు ఇష్టం లేక నువ్వు చచ్చిపోదాం అనుకున్నావా అని జేడి అడుగుతూ ఉంటే, అవును మరి, నాకు ఇంతకు మించి నా ఫ్యామిలీని కాపాడుకోవటం కోసం వేరే దారి కనిపించలేదు అని యామిని అంటుంది. నిన్ను నీ ఫ్యామిలీని మేము కాపాడు మేము కాపాడుతాం అని జేడీ కేడీ అభయమిస్తూ ఉంటారు. ఇక భరద్వాజ చూడు నువ్వు నన్ను ఏమి చేయలేవు అని చెప్తూ ఉంటే, ఏంటి నీ కళ్ళల్లో ధైర్యం నాకు కనిపించడం లేదే, నీ ధైర్యం ఏంటి అని మీనన్ అడుగుతూ ఉంటే, నా ధైర్యం నీ భయం ఏంటో ముందు ముందు నీకే తెలుస్తుంది అని భరద్వాజ అంటాడు. ఏమయ్యా అలా మాట్లాడకయ్యా, ఎందుకయ్యా రెచ్చగొడుతున్నావు అని రేఖ టెన్షన్ పడుతూ ఉంటుంది. నీ కళ్ళల్లో నాకు భయం కనిపించడం లేదు, ఇప్పుడే షూట్ చేసేస్తాను అని భరద్వాజకి మీనన్ రివాల్వర్ గురిపెడతాడు.